GHMC పరిధిలో ట్రేడ్ లైసెన్స్ కి సంబంధించి గతంలో అసిస్టెంట్ మెడికల్ ఆఫీసర్స్ అంతా కూడా ట్రేడ్ లైసెన్స్ ను ఇష్యూ చేయడం జరిగింది. కానీ కొన్ని రోజుల క్రితం చూసుకున్నట్టయితే GHMC కమిషనర్ గా ఆర్వి కర్ణన్ వచ్చిన తర్వాత ఈ ట్రేడ్ లైసెన్స్ ఫీజు అంతా కూడా ఇవ్వడం కావచ్చు, అలాగే ఫీజు వసూలు చేయడం అంతా కూడా దాని అసిస్టెంట్ మెడికల్ ఆఫీసర్ల నుంచి కూడా టీఐ ఏదైతే ట్యాక్స్ ఇన్స్పెక్టర్లు కావచ్చు, బిల్ కలెక్టర్లకు కూడా అప్పగించడం జరిగింది. దీంట్లో భాగంగా అంటే అసిస్టెంట్ మెడికల్ ఆఫీసర్ల నుంచి ట్యాక్స్ ఇన్స్పెక్టర్లకు, బిల్ కలెక్టర్లకు వచ్చిన తర్వాత మాత్రం ట్రేడ్ లైసెన్స్లు కావచ్చు, ప్రాపర్టీ ట్యాక్స్లకు సంబంధించి చూస్తే మాత్రం దిమ్మ తిరిగే విషయాలన్నీ కూడా బయటపడడం జరుగుతుంది. గతంలోనే SAMAYAM TV ఎక్స్క్లూజివ్ గా రాడిసన్ బ్లూకి సంబంధించిన భాగోతాన్ని కూడా బయట పెట్టడం జరిగింది. ఇప్పుడు ట్రేడ్ లైసెన్స్ కి సంబంధించిన ఫీజులో స్టూడియోస్ కి సంబంధించిన నిజాలన్నిటి కూడా బయటకు రావడం జరుగుతుంది. ఒక పక్క ఫేమస్ అన్నపూర్ణ స్టూడియోస్ కావచ్చు, అలాగే రామానాయుడు స్టూడియోకి సంబంధించిన ట్రేడ్ లైసెన్స్లలో అక్రమాలు అనేవి కూడా బయటపడడం జరిగింది. వీళ్ళు గతంలో చూసుకున్నట్టయితే ఎకరాలకు సంబంధించి గతంలో చాలా తక్కువ కూడా ఆ ల్యాండ్ పార్సిల్ ని కూడా తీసుకోవడం జరిగింది. కానీ చాలా ఎక్కువ విస్తీర్ణంలో ఉన్నప్పటికీ కూడా తక్కువ విస్తీర్ణాన్ని చూపిస్తూ ట్రేడ్ లైసెన్స్ ను ఎగవేయడం జరుగుతుంది. అంటే చాలా తక్కువ అమౌంటే కట్టడం జరుగుతుంది. సో దీనికి సంబంధించిన వివరాల్లోకి వెళ్తే మనం అన్నపూర్ణ స్టూడియోస్ కి సంబంధించి ఏదైతే చూసుకున్నట్టయితే అన్నపూర్ణ స్టూడియోస్ మొత్తం విస్తీర్ణం చూసుకున్నట్టయితే లక్ష తొంభై రెండు వేల అరవై ఆరు స్క్వేర్ ఫీట్ లో అన్నపూర్ణ స్టూడియోస్ సంబంధించిన మొత్తం ఉండడం జరిగింది. దీనికి టోటల్ గా ఈ విస్తీర్ణం ఎంతైతే ఉందో దీనికి సంబంధించిన ట్రేడ్ లైసెన్స్ ఫీజు కట్టాలంటే మాత్రం పదకొండు లక్షల యాభై రెండు వేల మూడు వందల తొంభై ఆరు రూపాయలు ఈ ట్రేడ్ లైసెన్స్ ఫీజు ఉండడం జరుగుతుంది. కానీ మరి వీళ్ళు ఎంత కడుతున్నారు? ఓన్లీ నలభై తొమ్మిది వేల రూపాయలు మాత్రమే కడుతున్నారు. అంటే దాదాపుగా దీనికి సంబంధించి ఏదైతే విస్తీర్ణం ఉండడం జరిగిందో మైనస్ చేస్తే మాత్రం పదకొండు లక్షల రూపాయలని జిహెచ్ఎంసీకి ఎగవేస్తున్నారు అన్నట్టు కూడా తేటతెల్లం కావడం జరిగింది. సో మరొకటి నిర్మాణ సంస్థ సురేష్ ప్రొడక్షన్ కి సంబంధించి రామానాయుడు సంబంధించి చూసుకున్నట్టయితే టోటల్ గా అరవై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై ఆరు స్క్వేర్ ఫీట్లలో విస్తీర్ణము ఉండడం జరిగింది. దీనికి యాక్చువల్ గా చెల్లించాల్సిన ట్రేడ్ లైసెన్స్ ఎంత అంటే రెండు లక్షల డెబ్బై మూడు వేల నూట నాలుగు రూపాయలను ట్రేడ్ లైసెన్స్ ఫీజు అనేది చెల్లించాలి. కానీ వీరు కేవలం ఏడు వేల ఆరు వందల పద్నాలుగు రూపాయలు మాత్రమే చెల్లించడం జరుగుతుంది. సో వీళ్ళు జిహెచ్ఎంసీకి ఎంత నష్టం చేకూరుస్తున్నారంటే దాదాపుగా రెండున్నర లక్షల రూపాయలు. సో వీళ్ళు నిర్మాణ సంస్థలు ఏదైతే స్టూడియోస్ ఉండడం జరిగిందో అక్కడ ప్రొడక్షన్ కి సంబంధించిన వాటిపైన మాత్రం ముక్కు పిండి డబ్బులు వసూలు చేస్తారు. కానీ జిహెచ్ఎంసీకి మాత్రం కట్టే డబ్బుల విషయంలో మాత్రం చాలా తక్కువ విస్తీర్ణాన్ని చూపించి మా విస్తీర్ణం మాత్రం చాలా తక్కువ ఉంది అనే దాన్ని యూజ్ చేస్తూ దాంట్లో చాలా అంటే అప్పుడున్న మెడికల్ ఆఫీసర్లను కావచ్చు వాటిని మేనేజ్ చేస్తూ తక్కువ విస్తీర్ణానికి మాత్రమే డబ్బులు కట్టడం ఇది ఆనవాయితీగా ఉండడం జరిగింది. సో టీఐలు కావచ్చు, బిల్ కలెక్టర్లు వచ్చిన తర్వాత ఇదంతా కూడా బండారం బయటపడడం జరిగింది. దీనికి సంబంధించి జూబ్లీ హిల్స్ సర్కిల్ కి సంబంధించిన అధికారులు నోటీసులు జారీ చేయడం జరిగింది. ప్లింత్ ఏరియాకి సంబంధించి అంటే మీ విస్తీర్ణం ఎంతైతే ఉందో దానికి సంబంధించి డబ్బులు చాలా తక్కువ కడుతున్నారు, దీనికి అసెస్మెంట్ కి సంబంధించి కావచ్చు. అలాగే రామానాయుడు స్టూడియో కూడా సేమ్ మీరు ఎంతైతే విస్తీర్ణం ఉండడం జరిగిందో ఆ విస్తీర్ణం కాకుండా చాలా తక్కువ అమౌంట్ కడుతున్నారు. మీరు మొత్తానికి ఏదైతే విస్తీర్ణం ఉండడం జరిగిందో ఆ మొత్తం విస్తీర్ణానికి సంబంధించి అమౌంట్ కట్టాలి అని చెప్పేసి వాళ్ళు నోటీసులు ఇష్యూ చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి కూడా అది మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చనీయ అంశంగా మారడం జరిగింది. ఎందుకనంటే ఒక పక్క కోట్లాది రూపాయలు వాళ్ళ స్టూడియోస్ కి సంబంధించి నిర్మాణ సంస్థలు వసూలు చేస్తున్నప్పటికీ జిహెచ్ఎంసీకి మాత్రం కట్టే పైసల్లో మాత్రం చాలా తక్కువ అమౌంట్ కట్టడం ఎంతవరకు సమంజసం? అంటే సామాన్యుడు ఎవరైతే ఒక చిన్న షాప్ పెట్టుకోవాలంటే మాత్రం అతనికి కంపల్సరీ ట్రేడ్ లైసెన్స్ ఉండాలి, ఎవ్రీ ఇయర్ కంపల్సరీగా రెన్యువల్ చేసుకోవాలి అనేది ఉండడం జరుగుతుంది. కానీ ఇట్లాంటి బడాబాబులకు మాత్రం ఇట్లాంటి తక్కువ ఫీజులు వేస్తూ అంటే జిహెచ్ఎంసీకి నష్టం చేస్తున్న వారి పట్ల ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది కూడా నగరవాసులు, కామన్ మ్యాన్ కూడా ప్రశ్నిస్తున్న సందర్భాలు కనబడుతున్నాయి. సో మొత్తానికి రామానాయుడు స్టూడియో కావచ్చు, అలాగే అన్నపూర్ణ స్టూడియోస్ కి సంబంధించి విస్తీర్ణం ఎంతైతే ఉందో ఆ విస్తీర్ణానికి సంబంధించి డబ్బులు కట్టాలి, లేకపోతే మాత్రం వాటిని సీజ్ చేసే అవకాశం ఉంటుందని కూడా జిహెచ్ఎంసీ అధికారులు వారిద్దరికి కూడా నోటీసులు జారీ చేయడం జరిగింది.